అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త అండి. పెండింగ్ లో ఉన్న సరెండర్ లీవ్స్ బిల్లుల చెల్లింపుల గురించిన తాజా సమాచారాన్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. సో వీడియో అయితే ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న వారు దయచేసి వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని షేర్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చాలా కాలంగా సరెండర్ లీవ్ బిల్స్ అయితే పెండింగ్లో ఉన్నాయి. అయితే తాజాగా 2021, 2022 సంబంధించి ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన సరెండర్ లీవ్ బిల్స్ పేమెంట్స్ చేయడం జరిగింది. మిగిలినవి 2022, 2023 మరియు 2023, 2024 ఆర్థిక సంవత్సరాలకు సంబంధించిన సరెండర్ లీవ్ బిల్స్ అయితే త్వరలోనే పేమెంట్స్ జరిగే అవకాశం ఉంది. ఇక సరెండర్ లీవ్ బిల్ ప్రాసెసింగ్ పొందిన వారు సరెండర్ లీవ్ ప్రాసెసింగ్ పొందిన 90 రోజుల లోపే బిల్లు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ 3 నెలల లోపల బిల్లు పెట్టుకోకపోతే మళ్ళా ప్రాసెసింగ్ అయితే చేపించుకోవాలి. లేదంటే ముందు ప్రాసెసింగ్ అనేది చెల్లదన్నమాట, మళ్ళీ చేపించుకోవాలి. సరెండర్ లీవ్ బిల్లును నిధి పోర్టల్ నుంచి సబ్మిట్ చేశాక సిఎఫ్ఎంఎస్ సైట్ నందు ఏమేమి అప్లోడ్ చేయాలని ఇప్పుడు చూద్దాము. Surrender leave calculation sheet, Excel sheet signed by DDO. అలాగే ఫామ్ 2 వచ్చేసి మనకు ఫామ్ 47 అయితే అప్లోడ్ చేయాలి. సరెండర్ లీవ్ బిల్ కాపీ కూడా మనం అయితే అప్లోడ్ చేయాలి. ఇవేవి కూడా మనకు ఆ పీడిఎఫ్లు జనరేట్ కావు అన్నమాట. నిధి పోర్టల్లో జనరేట్ అయితే కావు. మనం అన్ని కూడా మాన్యువల్గానే రెడీ చేసుకోవాలి. నిధి పోర్టల్లో సరెండర్ లీవ్ పెట్టుకోవడానికి ప్రతి నెల 6వ తేదీ నుంచి 10వ తేదీ వరకు అయితే బిల్స్ ఓపెన్ అవుతూ ఉంటాయి. సో ఆ టైంలో అయితే మనము ఈ విధంగా బిల్స్ సబ్మిట్ చేసుకోవచ్చు. సిఎఫ్ఎంఎస్ Website గురించి వచ్చినట్లయితే బిఎల్ఎం అనే ఒక టేల్ అయితే అవైలబుల్ ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇక గతంలో ఏవైనా బిల్స్ ఇంకా సరెండర్ లీవ్స్ కాకుండా ఇతర బిల్స్ ఏమైనా ఉంటే వాటిని కూడా ప్రాసెసింగ్ అయితే చేయించుకోండి. అలాగే సప్లిమెంటరీ అరియర్ బిల్స్ను కూడా సబ్మిట్ చేయించుకోండి. ఇది ఫ్రెండ్స్ బిల్ సంబంధించిన తాజా సమాచారం. వీడియోకి దయచేసి ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ మిత్రులతో అయితే షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు రీచ్ అవుతుంది. Thank you for watching this video.